నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు Advocate శివరామ్ గారు ఉన్నారు. నమస్తే శివరామ్ గారు.
నమస్తే అండి.
శివరామ్ గారు, ప్రతి మనిషి బాడీ అనేది వాళ్ళ సొంత విషయం. కాకపోతే బాడీ షేమింగ్ చేయడం వేరు, ఒక సెలబ్రిటీని సైతం బాడీ గురించి మాట్లాడడం వేరు. రీసెంట్గా ఒక యాంకర్ ఒక టాప్ హీరోయిన్, ఒకప్పటి టాప్ హీరోయిన్ గురించి మాట్లాడిన విషయం ఇప్పుడు వైరల్ అవుతుంది. సో దీని గురించి ఆవిడ కూడా స్పందించడం జరిగింది. ఆ టాప్ హీరోయిన్ కూడా దానికి క్షమాపణలు చెప్పినట్లుగానే ఈ యాంకర్ కూడా బిహేవ్ చేశారు. కానీ ఫ్యాన్స్ మాత్రం దీని గురించి చాలా గట్టిగా తీసుకున్నారు. Because ఏంటంటే వాళ్ళు వేసుకునే బట్టలు కరెక్ట్గా లేనప్పుడు ఇంకొకరి గురించి మాట్లాడడం అంతకంటే కరెక్ట్ కాదు అని చెప్పేసి. దీని గురించి మీరేమంటారు?
బాడీ షేమింగ్ అనేది ఎవరు చేసినా రాంగే అండి అది. అయితే ఏంటి అని అంటే ఇప్పుడు రీసెంట్గా కొన్ని టీవీ షోస్లలో వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే స్త్రీల వస్త్రధారణం కావచ్చు, స్త్రీల బాడీస్ని బట్టి కావచ్చు షేమింగ్ చేయడం అనేది అది రెగ్యులర్గా మారిపోయింది. రెగ్యులర్గా మారిపోయింది అది. అంటే ఎట్లా అంటే లావుగా ఉంటే ఒక రకంగా, సన్నగా ఉంటే ఒక రకంగా, ఈ రకంగా మనుషులు ఏంటి అని అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు బాడీ షేమింగ్స్ గురించి. బేసికల్గా ఏంటంటే బాడీ షేమింగ్స్ అనేది కూడా అది ఒక రకమైనటువంటి అఫెన్సే. సో అది ఒక అటువంటి అబ్యూస్లో కూడా మనం కేసులు కట్టొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటి అని అంటే ఎవరు కూడా బయటికి రారు. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే ఇప్పుడు మనము మాట్లాడుకుంటున్నటువంటి సినీ నటి ఎవరైతే ఉన్నారో ఈ రాశి గారు అని చెప్పేసి, ఆమెకు సంబంధించి అనసూయ అనే వ్యక్తి సారీ చెప్పినది. సో దాపరికాలు ఏమీ లేదు, ఇదంతా ఓపెన్ ఫ్యాక్టే, అయ్యేది కూడా ఏం లేదు ఇందులో. సో ఏంటి అంటే ఈ అనసూయ అనే ఆమె ఏదో ఓవర్గా థింక్ చేసేసుకొని, ఆమె ఏదో పెద్ద అతీత శక్తిలాగా భావించేసుకొని, అంటే ఒక సాటి మహిళ సాటి ఆడది అని చెప్పేసి చూడకుండా కూడా ఒక సీనియర్ నటిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. మళ్ళీ ఏంటంటే ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో నేను చదివిన ఏంటి అని అంటే నేను సారీ చెప్తా ఉన్నా, నాకు అప్పుడు పెద్ద తెలుగు రాదని. ఈ తెలుగు రాదు అనేది ఇదంతా చీటమ్మా. తెలుగు రాదు అనేది నిన్ను నువ్వు సర్దిద్దుకోవడానికి చెప్పే మాటలే కానీ నీకు తెలుగు రాకపోవడం ఏంటంటే నువ్వు భక్తి టీవీలో పనిచేసినావు, అప్పుడు బాగానే మాట్లాడినావు తెలుగు. ఎవరికి చెప్తా ఉన్నావు నాకు తెలుగు అర్థం కాలేదు, ఇంకోసారి చెప్తుంది నేను ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం చెప్తా ఉన్నా. ఏంటి అని అంటే నాకు అప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్ అట్లా చెప్పించారు, అప్పుడు నా స్థాయి అట్లా లేదు, ఇప్పుడు నా స్థాయి పెరిగింది అని అంటే స్థాయి పెరిగినప్పుడేమో నువ్వు చీరే సారే కట్టుకొని తిరుగుతావు, స్థాయి పెరిగిందని చెప్పేసి బిక్నీలు వేసుకొని అది వేసుకొని ఇది వేసుకొని నా ఆడబిడ్డలను, నా మధ్యతరగతి బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను టెంప్ట్ చేసి వాళ్ళను ఇబ్బందికరంగా మాట్లాడి వాళ్ళను నువ్వు ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తావా?
Yes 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 true. చాలా మంది ఇప్పుడు లేడీస్ అందరూ కూడా ఈ విషయానికి అగెనిస్ట్గా మాట్లాడడానికి రీజన్ అదే. ఎస్పెషల్లీ హై సొసైటీ లేడీస్ కాకుండా మీరన్నట్లుగా బడుగు బలహీన వర్గాల ఆడవాళ్ళు ఎంతోమంది కూడా మీడియా ముందుకు వచ్చేసేసి క్లియర్గా చెప్తున్నారు, మాకు ఆవిడ మాటల వల్ల మాకు చాలా రకమైన
వాళ్ళనే కాదండి, 99% ఎవరో ఈమా ఇంకొక ఆమె ఎవరో చిన్మయ అట, వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా నాకు ప్రాబ్లం ఏం లేదు.
ఈ చిన్మయ అంట, ఈ అనసూయ అంట, వీళ్ళకి ఈడ పని పాట లేకుండా ఒకప్పుడు ఎట్లున్నాము ఇప్పుడు ఎట్లున్నాము అనేది ఆలోచించుకోకుండా ఇష్టం వచ్చినట్టు మీడియా ముందుకు వచ్చేసి ఏది పడితే అది మాట్లాడుతామనంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే వీళ్ళు ఒక ఓపెనింగ్కి పోయారు మేడం. వీళ్ళు ఒక ఓపెనింగ్కి పోతే ఎట్లా పోతారండి నాకు అర్థం కాదు. సెక్యూరిటీ గార్డ్లను వేసుకొని, గన్మెన్లను వేసుకొని, బౌన్సర్లను వేసుకొని పోతారు.
ఎస్.
మరి నా అక్క చెల్లెళ్ళు, నా మధ్యతరగతికి సంబంధించినటువంటి అమ్మాయిలకు ఎక్కడి నుంచి బౌన్సర్లు వస్తారు, ఎక్కడి నుంచి సెక్యూరిటీ గార్డులు వస్తారు? నువ్వు అట్లాంటి బట్టలు వేసుకొని వితౌట్ సెక్యూరిటీ రోడ్ల మీద తిరగలుగుతావా?
లేదు.
మరి నువ్వు ఎందుకు ఎవరిని ఈ విధంగా ఇప్పుడు నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్వి, నువ్వు ఒక సెలబ్రిటీవి, హీరోయిన్ అని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు కదా. నువ్వు చెప్పినప్పుడు నలుగురు వింటారు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా అండి. ఒక థమ్స్అప్ యాడ్ ఉంది, నువ్వు నేను చేస్తే థమ్స్అప్ ఎవరు కొనరు. లేకపోతే ఇంకొక ఏదైనా ప్రోడక్ట్ మార్కెట్లో తీసుకురావాలి అని అంటే ఒక సెలబ్రిటీని పెడతావు. ఎందుకనంటే ఆ సెలబ్రిటీ దాన్ని వాడినా వాడకపోయినా ఆ సెలబ్రిటీ ప్రచారం చేయడం వల్ల దాన్ని మార్కెట్కి మనము కొనడానికి, పర్చేస్ చేయడానికి కస్టమర్స్ ముందుకు వస్తారు.
ఎస్ ఎస్. ఆ సెలబ్రిటీ చెప్పిందని ఫ్యాన్స్ అంతా.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈమె ఒక సెలబ్రిటీ అనుకుంటున్నప్పుడు, ఈమె ఈ జబర్దస్త్లో టీవీలలో కనబడుతున్నప్పుడు ఇప్పుడు ఏమీ తెలియని ఒక ఇన్నోసెంట్ అమ్మాయిల పరిస్థితి ఏంది? అదే నిజం కావచ్చు, అట్లాంటి బట్టలు వేసుకోవాలి నేను తిరుగుతా అని చెప్పేసి వాళ్ళు కూడా తిరగడం స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఎవరు సెక్యూరిటీ ఇవ్వాలా? ఇలా తెలుగు రాష్ట్రాలలో ఒక తెలంగాణలోనే 4 కోట్ల జనాభా ఉంది. అందులో దాదాపు 2 కోట్ల మహిళలు ఉంటే ప్రతి ఒక్క మహిళకు ఒక పోలీసు అయినా పెడదామా? అరే ఇట్లాంటి వాళ్ళు ఎందుకని చెప్పేసి ఎంటర్టైన్ చేస్తా ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు టెర్రరిస్టుల కంటే దారుణమైన వ్యక్తులు అండి. ఇంతవరకు ఎవరు చెప్పలేదు వీళ్ళ గురించి, నేను చెప్తా ఉన్నా, టెర్రరిస్టుల కంటే కూడా దారుణమైన వ్యక్తులు. నా సనాతన ధర్మాన్ని వీళ్ళు బాడీ షేమింగ్స్ ద్వారా, నా సనాతన ధర్మాన్ని వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి కామెంట్స్ ద్వారా కించపరుస్తూ ఉన్నారు.
True sir.
ఇది ఏమన్నా అమెరికానా, ఆస్ట్రేలియానా, ఇంకో దేశమా, ఇంకో దేశమా? అరే పవన్ కళ్యాణ్ గారి భార్యను చూడండి, ఆమె ఎంత పద్ధతిగా ఉంటుందండి, విదేశీయురాలు. అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఏంది వాట్, ఇది ఏం జరుగుతా ఉందో నాకు అర్థం కాదు. ఏమి ఒకవైపు ఏమో ఒక వ్యక్తి అదే కుటుంబం నుంచి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, నువ్వు ఫారినర్ అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని ఆమెకు చీరసారే కట్టించి ఆమెను నా తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి తీసుకెళ్తా ఉంటే, నువ్వు ఈడబుట్టి ఈడబెరిగి ఏమయ్యా నాకు అర్థం కాదు, ఏం స్టేట్మెంట్స్ ఇస్తున్నావు అంటే ఎవరు అంటలేరు, లేకపోతే మా దగ్గర పైసలు బాగున్నాయి మేము ఏం చేసినా నడుస్తుంది అనుకుంటున్నావా నువ్వు?
ఒక ఫారినర్ అయ్యుండి.
ఎట్లా
సార్ ఆయన మాట్లాడింది బట్టల గురించి కదా, బాడీ షేమింగ్ గురించి కాదు కదా.
బాడీ షేమింగ్ అయితేంది, బట్టలు అయితేంది, అన్ని కాడికే వస్తాయి. బట్టలు ఏంది, బాడీ షేమింగ్ ఏంది? ఒక ఆడపిల్ల గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిది? దిక్కుమాల స్టేట్మెంట్స్ ఇచ్చే హక్కు నీకెక్కడిది?
కాదు సార్, టాపిక్ మొదలుపెట్టిన వ్యక్తి ఏమో సైడ్ అయిపోయారు, ఇప్పుడు ఆయన పిక్చర్లో లేరు.
టాపిక్ ఎవరైనా మొదలు పెట్టండి కాక, ఆ టాపిక్ అనేది ఆయన మొదలు పెట్టడము అనేది సరే, ఆయన మాట్లాడే విధానంలో కొంత మనిషే కాబట్టి ఇంబ్యాలెన్స్ అయిపోయి ఉన్నాడు ఆయన. ఆయన వచ్చి క్షమాపణ చెప్పిండు కదా. ఆయన తర్వాత కూడా ట్రోల్ చేయడం, ట్రోల్ చేయడం, ట్రోల్ చేయడము, లేకపోతే ఇంకోటి చేయడము, ఇంకొకటి చేయడము. ఎప్పుడైనా కూడా ఒక ఆడపిల్లకు బట్టల గురించి మాట్లాడాల్సినటువంటి హక్కు ఎవరికి లేదు. నీకు ఖచ్చితంగా నీకు రైట్ ఉంది, నీ ఇష్టం వచ్చిన బట్టలు వేసుకునేటువంటి రైట్ నీకు ఉంది.
Yeah!
At the same రైట్స్తో పాటు కాన్స్టిట్యూషన్ అనేది నీకు బాధ్యత కూడా ఇస్తుంది కదా. నీ బాధ్యతలను నువ్వు ఎందుకు మర్చిపోతా ఉన్నావు?
Yes. Yes. Yes.
ఇప్పుడు మహాత్మా గాంధీ నాడు ఏం చెప్పారండి? బి రోమ్ ఇన్ రోమ్ అని చెప్పారు. ఎక్కడ మనం ఉంటే అట్లుండాలని చెప్పేసి ఆ గాంధీ నేను ఒక స్వామి వివేకానంద గారు చెప్పి ఒక కొటేషన్ నాకు గుర్తుకొస్తా ఉన్నది మిత్రమా, నేను చెప్తా.
చెప్పండి.
ఏంటి అని అంటే స్వామి వివేకానంద గారిని ఒక విదేశీయుడు అడుగుతాడు అన్నమాట. ఏమన్నా తెలుసా? స్వామి వివేకానంద గారిని ఒక విదేశీయుడు మీ దేశ స్త్రీలు ఎందుకని చెప్పి షేక్ హ్యాండ్స్ ఇవ్వరు అని అంటాడు. మీ దేశపు రాణి ఇస్తుందా అని చెప్పేసి స్వామి వివేకానంద అప్పుడు క్వశ్చన్ వేస్తారు. లేదు అని చెప్పేసి చెప్తారు. అప్పుడు స్వామి వివేకానంద ఏం చెప్తారో తెలుసా? నా దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క స్త్రీ మహారాణి అని చెప్తారు. That is our India. అలాంటి ఇండియాలో పుట్టి ఇవాళ భారతీయ నాగరికతను నువ్వు పక్కన పెట్టి నాకు అది తెలియదు, నువ్వు ఇది తెలియదు అని చెప్పేసి ఒక విమెన్ నిజంగా రాశి గారు ఈ షో చూస్తూ ఉంటే తను మనల్ని అప్రోచ్ అయితే తన వైపు మనం ఉండి అనసూయ లాంటి వాళ్ళ మీద ఆ షోస్ మీద డిఫామేషన్ వేయడానికి we are ready అండి.
సూపర్. సార్ ఇప్పుడు దీన్ని లీగల్‌గా గూడా మనం
Yes, exactly, defamation suits file చేసుకోవచ్చు కదా.
ఓకే. ఓకే.
ఆమె పరువు నష్టం ఏం చేసినట్టే కదా, ఆమె వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించినట్టే కదా. నీకు స్వేచ్ఛ ఉంది, you have a right.
యాహ్!
Yes exactly, you have a right in India. కానీ ఇంకొకరి స్వేచ్ఛకు భంగం కలిగించే రైట్ నీకు లేదు కదా.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. సో, ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇటు చూస్తే ఆవిడ లీగల్‌గా పరువు నష్టం దావా కూడా వేయొచ్చు ఆవిడ మీద.
ఎగ్జాక్ట్లీ, ఆమె కేవలం వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి పోయినట్టున్నారు రాశి గారు. ఆమె నిజంగా ఆమె కావాలి అనుకుంటే ఈమె రోడ్డుకి ఇడ్చగలదు.
అవునవును. అవును. ఆవిడ ఇంకొక విషయంలో ఎక్కడ హర్ట్ అయ్యారంటే, ఆవిడతో పాటు వర్క్ చేసిన కొంతమంది సీనియర్స్ కూడా I mean అక్కడ కూర్చొని ఉన్నారు ఆ చైర్‌లో.
నవ్వుతా ఉన్నారు.
వాళ్ళు నవ్వుతున్నారు. సో, ఆవిడ అది కూడా అన్నారు. అలా నవ్వడం నాకు చాలా బాధ అనిపించింది.
వాళ్ళకి ఏం తెలుసు అండి? వాళ్ళకి దిక్కుమాల స్టేట్మెంట్స్ పాస్ చేయడం తప్ప వాళ్ళకు క్యారెక్టర్స్ గురించి, ఎథిక్స్ గురించి ఏం తెలుసు చెప్పండి?
అంటే వాళ్ళు పెద్ద పొలిటీషియన్స్ కదా సార్.
ఏం పొలిటీషియన్స్?
హ్మ్.
ఎక్కడికి వెళ్ళి పొలిటీషియన్స్?
మినిస్టర్ చేశారు కదా సార్.
ఎవరు చేసిర్రు మినిస్టర్?
యాహ్! నవ్విన పర్సనే.
ఏడుకెళ్ళి మినిస్టర్ చేసిండు? ఏం మినిస్టర్ చేసిండు?
హ్మ్.
పైసలు ఉంటే మినిస్ట్రీ కాదు, సామాజిక బాధ్యత నీకు తెలవాలా.
ఓకే.
ఇప్పుడు నవ్వుతే ఆమెకి సెన్స్ ఇప్పుడు నవ్వేటోడు ఆమె కావచ్చు, ఆయన కావచ్చు.
హ్మ్.
ఒక మహిళను లేదు ఒక వ్యక్తిని కించపరుస్తున్నప్పుడు నవ్వుతావు అని అంటే నువ్వు మినిస్టర్ వా, నువ్వు ఇంకోటా ఇంకోటా కాదు, నువ్వు మనిషివే కాదు నా దృష్టిలో.
హ్మ్.
అరే ఒక మనిషిని కించపరిచినప్పుడు ఇంకో మనిషి నవ్వుతాడా అండి?
యాహ్! ట్రూ.
నవ్వుతాడా? నువ్వు నవ్వుతా ఉన్నావు అని అంటే నీకు అసలు మానవత్వమే లేదు.
హ్మ్.
మానవత్వమే లేదంటే నువ్వు మనిషివి కాదు.
హ్మ్. సో, మొత్తానికి ఇది చిన్న విషయం ఏం కాదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బాడీ షేమింగ్ చేయడం అనేది.
ఇది కంప్లీట్ గా అండి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నా సనాతన ధర్మాన్ని కించపరుస్తూ నా తన సనాతన ధర్మం మీద చేస్తున్నటువంటి దాడి.
ఓకే.
సనాతన ధర్మాన్ని గౌరవించే ప్రతి ఒక్క హిందూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ దీని మీద ఫైట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఓకే, రియల్లీ వండర్ఫుల్ సార్. నిజంగానే మీరు అన్నట్లుగా రాశి గారు కనుక ఈ వీడియో చూసినట్లయితే డెఫినెట్గా మిమ్మల్ని అయితే అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉంది. Anyways, thank you so much.
Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.